మెగాలిథిక్ సంస్కృతికి చెందిన ఆదిమానవుడు నిర్మించినటువంటి ఈ సమాధులను అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం దేవాండ్లపల్లికి సమీపాన శేషాచల పర్వతాల అంతర్భాగమైన పాలకొండలో చూడవచ్చు. స్థానికంగా పాండవగుళ్ళు అని పిలువబడే ఈ నిర్మాణాలు మహాభారతంలోని కురుక్షేత్ర సంగ్రామంలో అభిమన్యుడి వీరోచిత పోరాటాన్ని తెలిపే ఒకానొక యుద్ధతంత్రమైన పద్మవ్యూహ ఆకారంలో నిర్మించారు. స్థానిక ఐతిహ్యాల ప్రకారం ఈ నిర్మాణాలను మహాభారతం జరిగిన కాలంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు వీటిని నిర్మించి వీటిలో కాపురం ఉండేవారని స్థానిక ప్రజలు విశ్వసిస్తారు. కానీ పరిశోధకులు వివిధ ప్రాంతాలలో జరిపిన త్రవ్వకాలను ఆధారంగా చేసుకుని వీటిని డాల్మెన్ సమాధులుగా నిర్ధారించారు.